ఈరోజు అనగా మే పంతొమ్మిదవ తారీఖు పంతొమ్మిదవ తారీఖున మాచర్ల నియోజకవర్గంలో వివిధ విద్యాశాఖల నిర్మాణాలకు శంకుస్థాపన కార్యక్రమం, అలాగే మాచర్ల మహానాడు కార్యక్రమం, అలాగే సిరిగిరిపాడు గ్రామంలో మొట్టమొదటిసారిగా మన పల్నాడు ప్రాంతంలో జాతీయ స్థాయి వాలీబాల్ టోర్నమెంట్లకి ప్రారంభోత్సవం. ఈ మూడు అంశాలుకి ముఖ్య అతిథులుగా గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ లావు కృష్ణదేవరాయలు గారు, అలాగే మన ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారు, జిల్లా కొమ్మాలపాటి శ్రీధర్ గారు, అలాగే శాప్ అధ్యక్షులు రవి గారు, అలాగే కార్యక్రమాలు నియోజకవర్గంలో బిజీగా ఉన్న లేటుగా జాయిన్ అయ్యే గౌరవ ఆరోగ్య శాఖ మాత్యులు సత్యకుమార్ యాదవ్ గారు, మరి క్రీడా శాఖ మాత్యులు రాంప్రసాద్ రెడ్డి గారు, వీరందరూ కూడా, అలాగే నిరో నియోజకవర్గ అబ్జర్వర్ మద్దిరాల మ్యానీ గారు, వీరందరూ కూడా రేపటి కార్యక్రమాలకి విచ్చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో విద్యా ప్రమాణాలు పెంచాలని, విద్యా విధానంలో సమూలమైన మార్పులు, ప్రతి క్లాస్కి ఒక టీచరు ఉండాలని, ప్రతి స్కూలు కూడా పరిశుభ్రంగా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉండాలని మరి నారా లోకేష్ గారు సంకల్పంలో భాగంగా మాచర్ల నియోజకవర్గంలో మరి కారంపూడి కేజీబీవి స్కూల్కి ఒకటి పాయింట్ అంటే నూట యాభై తొమ్మిది లక్షల రూపాయలు, దుర్గి కేజీబీవీకి నూట యాభై రెండు లక్షలు, మోడల్ స్కూల్కి నూట డెబ్బై మూడు లక్షలు, అలాగే వెల్దుర్తి కేజీబీవీకి ఒకటి పాయింట్ అంటే నూట ఎనభై లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. ఈ వీటికి రేపు శంకుస్థాపన జరగబోతా ఉంది. అలాగే మహానాడు కార్యక్రమం మానికొండ కళ్యాణ మండపంలో రేపు సాయంత్రం ఐదు గంటలకి మరి తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు అందరి సమక్షంలో ఘనంగా నిర్వహించబోతా ఉన్నాం. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడిన బూత్ లెవెల్ ఏజెంట్స్ దగ్గర నుంచి క్లస్టరు యూనిట్ ఇన్ఛార్జీలు, అలాగే ఈరోజు కుటుంబ సాధికార మరి సమితిల్ని కూడా దిగ్విజయంగా తొంభై తొమ్మిది పైగా పర్సంటేజ్ పైగా మరి ఏర్పాటు చేసిన కార్యకర్తలు, నాయకులందరినీ కూడా అభినందిస్తూ రేపు జరగబోయే మహానాడు కార్యక్రమం అందరూ కూడా హాజరై విజయవంతం చేయాలని, నాయకులు ఇచ్చే సందేశాన్ని స్ఫూర్తిగా తీసుకొని భవిష్యత్తులో పార్టీ అభివృద్ధి కోసం మనం అందరం కూడా పనిచేయాల్సి ఉంటుంది కాబట్టి మరి వారు వారి విలువైన సందేశాలను కూడా రేపు అందిస్తారు. ఈరోజు మనం ఈ దేశం పెను సవాళ్లను ఎదుర్కొంటున్న సమయం ఇది కాబట్టి ప్రతి పౌరుడు కూడా బాధ్యతాయుతంగా మెలగాల్సిన సమయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం ఈశాన్య భారతంలో ఏం జరుగుతూ ఉందనేది. అనేక కుట్రలు, కుతంత్రాలు జరుగుతూ ఉన్నాయి. ఒకవైపు చైనా వాడు, ఒకవైపు బంగ్లాదేశ్, ఒకవైపు పాకిస్తాన్, ఎన్నున్నా కానీ మొక్కవోని ధైర్యంతో ఈరోజు భారతీయుల్ని మరి ధైర్యాన్ని, శక్తిని స్ఫూర్తిగా తీసుకొని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మరి ఈరోజు మన త్రివిధ దళాలు ఎంతో సాహసోపేతంగా మరి పనిచేస్తూ శతాబ్దాలు కష్టపడి పోరాటం చేసి మనం సంపాదించుకున్న స్వాతంత్రాన్ని, దేశ సమగ్రతను, సమైక్యతను, అభివృద్ధిని కాపాడుకోవటం కోసం నరేంద్ర మోడీ గారి కృషి మరి అద్వితీయమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ రేపటి రోజు ఒక పండగ వాతావరణం మాచర్ల నియోజకవర్గంలో ఉండాలి. అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి.